చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నాము. శ్రీకాకుళం హైవేకి దగ్గరలో ఉంటుంది ఈ గుడి, ఎచ్చెర్ల మండలం. అన్నీ అయితే బాగుంది, అన్నీ అయితే బాగుంది.
ఇది శ్రీకాకుళంకి కొంత దూరంలో, ఒక కిలోమీటర్ దూరంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మందిరం. ఈ మందిరం పద్దెనిమిది వందల తొంభై రెండు నుంచి మా వంశ పారంపర్యంగా మేము సేవ చేసుకుంటూ వస్తున్నాం. ఇది సుమారు నూట ముప్పై సంవత్సరాలు పైబడుతుంది. ఇది పురాతన టెంపుల్. స్వయంభూ స్వామివారు ఇక్కడ వెలిసిన స్వామి. ఈ స్వామి ఎవరు ఏది కోరుకుంటే అది నెరవేరుస్తూ, భక్తుల యొక్క కోరికల్ని నెరవేరుస్తూ, అలాగే ఆలయం కూడా దినదిన అభివృద్ధి చెందుతూ, మా తాతగారు, మా నాన్నగారు, మేము మూడు తరాల నుంచి మేము ఇక్కడ సేవ చేసుకుంటూ అలాగే అభివృద్ధి చేస్తూ వస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇంకా ఈ గుడిలో అభివృద్ధి చేయలేదు, ఇంకా దాతలు విరాళాలు ఇస్తున్నారు. నేను తీసిన ఈ వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe. Shri Shri Anjaneya Swami అభయహస్తం. ఇక్కడికి ఏ వా- ఏ ఏ వాహనం వచ్చినా ఇక్కడ ఆగుతుందండి కంపల్సరీ. ఈ గుడికి వచ్చి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరుతారు. ఏ వాహనం అయినా సరే, లారీ అయినా, బస్సు అయినా, కారు అయినా. ఆ- ఆ నమ్మకం అండి ఇది. ఓం శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ.
ఆంజనేయ శ్రీ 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 ఆంజనేయ. చూడండి ఫ్రెండ్స్, ఈ రూట్ని ఏ వాహనం వచ్చినా ఇక్కడ కంపల్సరీ ఆగుతుందండి. ఈ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకునేసాకే చేశాకే వెళ్తారు.